Hi friends, mutton curry తయారీ విధానం. రెండు చిన్న ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాం. అదేవిధంగా రెండు టమాటాలను కూడా, ఒక హాఫ్ కేజీ మటన్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం. ఒక బాణీ తీసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి అవి మగ్గేంత వరకు వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ముందుగానే ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ముందుగానే ఏర్పాటు చేసుకున్న కారం, పసుపు వేసి కలుపుకోవాలి. అలా కలపడం వలన ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే ఏర్పాటు చేసుకున్న టమాటా ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ముక్క ఉడికించుకోవడానికి.
తరువాత మటన్ మసాలా, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. చివరిలో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. సో మటన్ కర్రీ తయారీ విధానం పూర్తయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.